సీజేఐగా నేడు బిఆర్ గవాయ్ బాధ్యతలు. పదవి చేపట్టనున్న రెండో దళిత న్యాయమూర్తి జస్టిస్ ఖన్నా పదవి విరమణ. నిజానికి ఓ దళిత జస్టిసు ఇక్కడ ఇప్పుడు ఈ సీజేఐగా బాధ్యతలు చేపట్టడం అనేది సంతోషమే, కానీ ఈయన వల్ల దళితులకే ప్రమాదం ఉన్నది. బిఆర్ గవాయ్ గారి వల్ల దళితులకే చాలా పెనుముప్పు పొంచి ఉన్నది. ఎందుకంటే గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆయన ఆయన ఇచ్చిన తీర్పులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎస్సీ బీసీ ఎస్టీలను కొంత గందరగోళానికి గురి చేసే విధంగా, అదేవిధంగా చట్టాన్ని కొంత మార్చే విధంగా కూడా ఆయన కామెంట్స్ ఉన్నాయి. అది దానివల్ల ఏంటంటే చట్టాన్ని నిర్వీర్యం చేసే కామెంట్స్ చేసిండు ఆయన. ఓ విధంగా ఎస్సీ బీసీ ఎస్టీలకు దళితులు దళితుల నుండి వచ్చినోడే కానీ ఈయన ఎందుకు వచ్చిండు? ఈయన బీ ఇప్పుడు కొంతమందిని బీజేపీ ప్రమోట్ చేసుకుంటుంది, కొంతమందిని బీజేపీ నియమిస్తుంది. మరి ఏ ప్రభావంతో ఈయన తీర్పులు ఇస్తారనేది చూడాలి. నిజానికి దళితుడు ఒక సీజేఐగా బాధ్యతలు చేపట్టడం అంటే సంతోషపడాలి, కానీ అనేక మంది దళితులు ఈయన నియమించడం వల్ల ఒక భయభ్రాంతులకు గురవుతారు, ఆందోళనకు ఎక్కువ గురవుతారు. ఎందుకంటే ఈయన కొంత బీజేపీ మనిషిగా ఉన్నాడు అనే ఒక ఆలోచనతోటి ఈయన ఆయన పదవి పట్ల కొంత చాలామంది అయితే ఆందోళనకు గురవుతున్నారు. చూద్దాం ఆయన ఇచ్చే తీర్పులు బీసీ ఎస్టీలకు అనుకూలంగా ఉంటాయా లేకపోతే ఎట్లుంటాయా అనేది చూద్దాం.